రాష్ట్రంలోని రేషన్ డీలర్ల సమస్యల పరిష్కారానికి సంపూర్ణ సహకారం అందిస్తామని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర స్థాయి రేషన్ డీలర్ల సమావేశానికి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానంగా ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన విధంగా ప్రతి రేషన్ డీలర్కు 5,000 రూపాయల గౌరవ వేతనం, క్వింటాల్కు 300 రూపాయల కమిషన్ అందించేలా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ రేషన్ డీలర్ రాష్ట్ర మంత్రులపై అసహనం వ్యక్తం చేశారు. 10 మంది ఎమ్మెల్యేలు, 3 మంత్రులు అధికార పార్టీకి చెందిన వారు ఎక్కువగా ఉన్న ఖమ్మం జిల్లా నుంచి రేషన్ డీలర్ల సమావేశానికి మంత్రులను ఆహ్వానించినా రాకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. అనంతరం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిని రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్ల సంఘం జాతీయ అధ్యక్షులు కృష్ణమూర్తి, జాతీయ ప్రధాన కార్యదర్శి బోసుజీ, రాష్ట్ర అధ్యక్షులు నాయకోటి రాజా, రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి సుమారు 10,000 మంది రేషన్ డీలర్లు హాజరయ్యారు.
నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర 33 జిల్లాల నుంచి మారుమూల గ్రామాల నుంచి 17,200 మంది డీలర్లు మా పటాన్చెరు నియోజకవర్గం మా జిఎంఆర్ కన్వర్షన్కు మీరందరూ అడుగు పెట్టినందుకు మా జన్మ ధన్యమైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇంట్లోకి ఎవరు రావద్దనుకుంటే పాపం అది. ఇంట్లోకి 10 మంది వస్తే అడుగులో అడుగు పడితే అదృష్టం అది. ఆ నమ్మకాన్ని ఎప్పుడు ముందుకు తీసుకొని పోవాలి మనం. రేషన్ డీలర్ల తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు నాయకుడు రాజు మామ గారికి, అలాగే all India ration dealer Delhi से आए सो लीडर साहब को धन्यवाद दे रहा हूं भाई। అలాగే ఆల్ ఇండియా రేషన్ డీలర్ల కార్యవర్గ సభ్యులందరికీ, 33 జిల్లాల అధ్యక్షులకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, 17,200 మంది రేషన్ డీలర్లకు, పత్రికా సోదరులకు, ఈ సభలో ఆశీనులైన, వేదికపై ఆశీనులైన సోదరు.
సోదరులకు అందరికీ పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే 17 ఇంటూ ఇంట్లో 5 మంది భార్య భర్తలు, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రులు 5-6 మంది అవుతారు. ఇక్కడ 17 ఇంటూ 6 మంది లెక్క పెట్టి 2 లక్షల చిల్లర అవుతారు. మీరు మీ కుటుంబాలకే సంబంధం లేకుండా, మీ కుటుంబ సభ్యులకే సంబంధం లేకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది జనాలతో మీకు సత్సంబంధాలు ఉన్న వ్యక్తులు, ఆశావాసి వ్యక్తులు కాదు. ప్రతి ఒక్కరితోటి సత్సంబంధాలు ఉన్న వ్యక్తులు. మీ దగ్గర ఇంచుమించు మీ రేషన్ దుకాణంకి వచ్చిన వ్యక్తి ఓ హాఫ్ అన్ అవర్ అయినా మీ దగ్గర టైం స్పెండ్ చేస్తాడు, మంచిగా చూడ చెప్పుకుంటాడు, ఇంట్లో బాధలు చెప్పుకుంటారు. మీ ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధులుగా పనిచేసే వ్యక్తులు మీరు. పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ అనేది గొప్పది, ప్రతి మనిషికి అందించడం. మీరు గిట బడిలో పంతులు, బడిలో టీచర్ ఎట్లనో, గుడిలో భగవంతుడు ఎట్లనో, మీరు రేషన్ డీలర్ గిట మీ అదృష్టంగా భావించాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతకుముందు ఒక పాట పాడిన అన్నయ్య, గంపెడు సరుకులు ఇచ్చి చిల్లర పైసలు తీసుకుంటున్నాడు, వాస్తవమైన విషయమే. కాబట్టి మేము 85-90 మాట చెప్తా ఉన్నాం. స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారు సివిల్ సప్లై మంత్రి, హౌసింగ్ మినిస్టర్గా ఉండే కోట్ల విజయభాస్కర్ రెడ్డి మన ఎదురుమల్లి జనార్దన్ రెడ్డి మంత్రివర్గంలో. అప్పుడు ఆయన గ్యాస్ గిట్ట వస్తుండే డీలర్లకు డ్రమ్ములకు డ్రమ్ములు. అప్పుడున్న ప్రభుత్వాలు మిర్చి బండ్లకు వారికి చిన్న చిన్న చేసుకునే వారికి గ్యాస్ ఫ్రీ అని అప్పుడున్న ప్రభుత్వాలు ఫ్రీ గిట్ట ఇవ్వడం జరిగింది. అది కూడా సరఫరా చేసి మీరు ఉన్న సీనియర్ లీడర్లు చాలామంది.
ఆయన ఎందుకు చెప్తున్నానంటే మానవ సేవే మాధవ సేవ. దేవుని గుడిలో కూర్చొని గంట సేపు, చర్చిలో మస్జిద్లో కూర్చొని గంట సేపు ప్రార్థన చేయడం కాదు. తోటి మానవునికి సేవ చేసినప్పుడే భగవంతునికి సేవ చేసినట్టు, భగవంతుని ఆశీస్సులు పొందినట్టు నేను అనుకుంటాను. అప్పుడున్న జనార్దన్ రెడ్డి గారి గురించి ఏం చెప్తున్నానంటే, ఆయన కార్మిక నాయకుడు, కార్మిక మంత్రిగా పనిచేసిండు, సివిల్ సప్లై మంత్రిగా పనిచేసిండు, హౌసింగ్ మినిస్టర్గా పనిచేసిండు, ట్రేడ్ యూనియన్ నాయకునిగా పనిచేసిండు. ఈ ప్రాంతంలో చాలా పరిశ్రమలకు ట్రేడ్ యూనియన్ నాయకునిగా పనిచేసిండు. కార్మిక సమస్యలన్నీ ఎక్కడికక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ లాంటి కాగజ్నగర్ ఫ్యాక్టరీ ఉంటుంది, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో పనిచేసి కార్మికుల సమస్యలు పరిష్కరించిన మహానాయకుడు ఆయన. మేము గిట ఇండస్ట్రీ మా ప్రాంతం అంతా పరిశ్రమలతో కూడుకున్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో మొత్తము ఆల్ ఇండియా జనం ఉంటారు. ఇక్కడ మినీ ఇండియా 28 రాష్ట్రాల జనం ఇక్కడ ఉంటారు. రకరకాల సమస్యలు. ఇండస్ట్రీ పుట్టకముందు మేము పుట్టినాం. ఇండస్ట్రీస్లో ట్రేడ్ యూనియన్ నాయకునిగా నేను 15-20 మండల ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి పనిచేస్తా ఉన్నా. కార్మిక సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే జటిలమైన సమస్యలు ఉంటాయి. మేనేజ్మెంట్ వారు కోట్ల రూపాయల సంవత్సరానికి సంపాదించి కార్మికులకు పుట్టగొట్టే రకాలు ఉంటాయి. కొన్ని ఒప్పించి మెప్పించి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ ప్రాంతంలో ఉన్న కార్మికులకు న్యాయం చేసిన దాఖలాలు ఉన్నాయి. నేను అనుకున్నా, ఈ నాయకుడు రాజు అనుకున్నా, ఏదో మతలబ్తో వచ్చి నన్ను గౌరవ అధ్యక్షుడు చేసిండు అనుకున్నా. నేను ఎట్లా ఆలోచన చేసిండో చేసి మొత్తానికి నా మీద మెడకు బరువు పెట్టి కూర్చున్నాడు. మాకు ప్రజాసేవలో తోటి మానవునికి సేవ చేసే అదృష్టంగా అదనంగా దొరికిందని నేను భావిస్తా ఉన్నా. తప్పకుండా ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి మీ 33 జిల్లాల అధ్యక్షులను, ముఖ్యమంత్రి గారిని, సివిల్ సప్లై మంత్రి గారిని టైం తీసుకొని వాళ్ళు ఎక్కడ సెక్రటరీలో కానీ ఇంటికాడ కానీ ఎక్కడ టైం ఇచ్చినా మీ సమస్యలన్నీ రిప్రజెంటేషన్ త్రూ వెళ్ళి వారి నోటీసులు పెట్టి తప్పకుండా పరిష్కరించే మార్గంలో ముందుకు వెళ్తామని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను.
గౌరవ అధ్యక్షులు గారి నాయకత్వం, డీలర్ల ఐక్యత, డీలర్ల ఐక్యత.
ఎందుకంటే ఇంతకుముందు చెప్పిన నేను, మీరు 17,200 మంది డీలర్లు కాదు, 4 కోట్ల మంది పైచీలకు మీకున్న సత్సంబంధాలు, రాష్ట్ర ప్రజలతోటి ఎక్కడికక్కడ మీకు సత్సంబంధాలు ఉన్నాయి. వారందరికీ ప్రభుత్వ పరంగా వచ్చే సరుకులను మీరు వారధులుగా పనిచేసి జవాబుదారీగా ఉండే మీరు ముందుకు సాగే బాధ్యత మీ పైన ఉన్నది. మీ గిట ఇంతమంది డీలర్లు ఉన్నారు, ఇంతమంది డీలర్స్ వచ్చింది ఇక్కడ, ఒక్కరి గిట ఒక 10,000 రూపాయల పాయింట్ సెట్ అయినా ఒక 15,000 రూపాయల పట్టు చీర కట్టుకున్న తల్లులు ఏడేసిన ఒక్కడు ఆనే ఉన్నది. కాబట్టి ఈ సమాజంలో అందరూ సమానంగా బతికే రైట్స్, అడిగే రైట్స్ మనకు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీ మనసులలో ఏముందో నాకు రిప్రజెంటేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. మీ గౌరవ వేతనం కానీ, ఈ ఎమ్మెల్యేస్ పాయింట్ బిడ్జ్ కానీ, అలాగే కమిషన్ సిస్టమ్ కానీ పెంచడం కానీ తప్పకుండా ముఖ్యమంత్రి గారి టైం తీసుకొని సివిల్ సప్లై మంత్రిని తీసుకెళ్ళి మొన్ననే మేము ముఖ్యమంత్రి రాత్రి కలవడానికి ప్లాన్ చేసినాం. రాత్రి అయినా మాకు కూళ్ళు అయ్యి ఇప్పటికిట పొద్దుగాల గిట్ట టైం తీసుకుందాం అనుకున్నాం. సర్ది కూళ్ళు అయ్యి అలా వంతులు కలుస్తలేడు, రాత్రి గిట్ట కలవలేడు. కాబట్టి ఆ విధంగా సివిల్ సప్లై కమిషనర్ చవాన్ గారి గిట్ట రోజు కలవడం జరిగింది. నేను ఆయన గిట్ట రాజు గిట్ట పోయి కలిసి వచ్చి చెప్పిన విషయం.